DVM Telugu ఛానల్కి స్వాగతం. నాగరాజు రెడ్డికి న్యాయం జరగాలని కోరుతూ ఆర్డీఓ ఆఫీస్ ముందు ధర్నా. పలమనేరు, సెప్టెంబర్ 29, ప్రజాప్రతిభ. ప్రభుత్వ భూమిని అడ్డుపడుతూ నాగరాజరెడ్డి కుటుంబాన్ని ఇబ్బందులకు గురిచేస్తున్న పెద్దపంజాని మండలం మద్దలకుంట గ్రామానికి చెందిన మునిరెడ్డి కుటుంబ సభ్యులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో సోమవారం ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు డివి మునిరత్నం, జిల్లా యూత్ నాయకులు సోమరాజు, కార్యదర్శి మణి, గౌరవ అధ్యక్షులు పార్థసారథి, మహిళా నాయకురాలు సరస్వతి మాట్లాడుతూ నాగరాజు రెడ్డి కుటుంబంపై కక్ష పెంచుకున్న మునిరెడ్డి కుటుంబీకులు నాగరాజు రెడ్డి కోళ్ల ఫారం వేసుకున్న సందర్భంలో దౌర్జన్యంగా చొరబడి నాగరాజు రెడ్డి భార్య నందిని గర్భవతిగా ఉన్నప్పుడు మునిరెడ్డి తమ్ముడు దామోదర్ రెడ్డి ఆమె కడుపుపై తన్నడంతో అబార్షన్ అయిందని పేర్కొన్నారు. అప్పట్లో మునిరెడ్డి కుటుంబంపై పెద్దపంజాని పోలీస్ స్టేషన్లో కేసు నమోదు అయిందని వివరించారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని నాగరాజు రెడ్డిపై కక్ష తీర్చుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వ భూమి సర్వే నంబర్ 147/10.92 సెంట్లలో గ్రామస్తులు పొలాల వద్దకు రాకపోకల కోసం ప్రభుత్వ అధికారులు ఆదేశాల మేరకు రోడ్డు నిర్మించుకున్నామని పేర్కొన్నారు. సదరు రోడ్డు సమీపంలో మునిరెడ్డి భూమి ఉండడంతో దాన్ని దాటుకుని నాగరాజు రెడ్డి కోళ్ల షెడ్డుకు వెళ్లాల్సి ఉందని తెలిపారు. గత 5 సంవత్సరాల నుండి నాగరాజు రెడ్డి కోళ్ల ఫారానికి పిల్లలు ఇవ్వనీయకుండా అడ్డుపడుతూ అతన్ని ఆర్థికంగా దెబ్బ కొడుతున్నారని ఆరోపించారు. మునిరెడ్డి కుటుంబ సభ్యులపై పెట్టిన కేసును వాపస్ తీసుకుంటే కోళ్ల ఫారానికి పిల్లలు ఇప్పించే ఏర్పాటు చేస్తామని మునిరెడ్డి చెప్పడం దుర్మార్గమన్నారు. ప్రభుత్వ భూమిని ఆక్షేపణ చేసే అధికారం మునిరెడ్డికి ఎవరిచ్చారని నిలదీశారు. సంబంధం లేని రోడ్డు విషయాన్ని మునిరెడ్డి నెత్తికెక్కించుకుని 5 సంవత్సరాల నుండి నాగరాజురెడ్డి కుటుంబాన్ని మానసికంగా, ఆర్థికంగా ఇబ్బంది పెడుతున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుని నాగరాజురెడ్డికి న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వాణి, జగదీశ్వర్, నారాయణ శెట్టి, అన్నపూర్ణ, హమానుల్లా, శాంతమ్మ, ఆనంద, హనుమప్ప, గంగరాజు, నారాయణప్ప బాధితులు పాల్గొన్నారు.